కూటమి పాలన రాక్షస పాలన తలపిస్తుందని వైసీపీ నేతలు మండిపడ్డారు ఏపీని అప్పులు ఆంధ్రప్రదేశ్ గా మార్చారని ఆరోపించారు టీడీపీ నేతలు ప్రజల్లోకి వెళ్లేందుకు భయపడుతున్నారని అన్నారు అనకాపల్లి జిల్లా వైసీపీ విస్తృత సమావేశం జరిగింది

கடவுளுக்கு பிடிங்க இந்த காரியத்தை முடிங்க கடவுளுக்கு பிடிங்க நம்ம பொதுக்கண்ட எப்பவும் சின்ன மரedikவலா இருந்துமே என்னே சா பண்ணுங்க எதுக்கு அந்த கார ச்சு வென்செப் ஆப்பிடி ஸ்வாலி அப்பன்ஜெகனி பில் பண்ணியালি பில் பண்ணினதర్వాత அவர் கமிட்டி கூட்டியா இதெல்லாம் அப்படி தப்பா இது தாப்புங்க முதல்ல இந்த సమావేశాన్ని வியாபாரம் செய்தటువంటి பிரதி చేశారు అక్కడ కూడా పెద్ద కార్యక్రమానికి విజయవంతం అయినప్పుడు నిన్న ప్రసంగం కూడా చెప్పడం జరిగింది కోల్పోవడానికి ఎన్ని రోజులు పడుతుందో మళ్ళీ అధికారంలో వస్తుందో లేదో అనుమానాలు అనిపించినటువంటి అనేక మంది నాయకులు వివిధ అభిప్రాయాన్ని వ్యక్తం చేసినటువంటి సందర్భాలు మనం ఓడిపోయినటువంటి తొలినా చూశాం కానీ ఈ రోజు ఒక సమావేశానికి పిలుపునిస్తే పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలోకి తీసుకురావడం కోసం మన పార్టీ నాయకులు కార్యకర్తలు పడుతున్నటువంటి తపన చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో అనుమానమే ఉండాల్సినటువంటి పని లేదు రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ పార్టీ అధికారంలోకి రావడం ఈరోజు సమావేశాలు జరుగుతూ ఉన్నాయి తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారం కోల్పోయినప్పుడు వాళ్ళు ఇటువంటి సమావేశం ఒకటి పెట్టాలంటే వాళ్ళు భయపడేటువంటి పరిస్థితి మనం సమావేశం పెడితే మనం చూస్తారా మన సభలు విజయవాడ అవుతాయా చంద్రబాబు నాయుడు గారు ఓటు మీదకి వస్తేనే జనాలు రావడం లేదు మనం ఒక సమావేశం పెడితే అవుతుందా లేదా అనేటువంటి అనేక అనుమానాలు ఉండేవి ఆ రంగానికి నాలుగు సంవత్సరాలు ఎవరు కోటి మీదకి వచ్చేటువంటి పరిస్థితులు లేవు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎప్పుడు కోటి మీదకి వచ్చాడంటే రెండు వేల ఇరవై మూడులో చంద్రబాబు తర్వాత అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓటించారు అంటే నాలుగు సంవత్సరాలు రావడానికి కూడా అవకాశం ఇవ్వలేదు ఎందుకంటే అంత అభివృద్ధి కార్యక్రమాలు ఇచ్చినటువంటి ప్రతి హామీని నెలబెట్టుకునేటువంటి దిశగా మన పరిపాలన సాగింది సరే అన్ని ఒకసారి అన్ని పథకాలు అందించాం చెప్పినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నాం అందుకే అన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి

ఎప్పుడు మనకు తెలిసిందంటే రిజల్ట్ వచ్చిన వల్ల తెలిసింది కానీ ఈ రోజు రోజు పదకొండు నెలల్లోనే ఏ గ్రామంలో ప్రతి ఒక్కరు వ్యతిరేకిస్తారు ఒక సౌద్యం ఒక ఉదాహరణ చెప్పాలి మొదట మూడు నెలలు తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్తలు ప్రతి ఇంటి కూడా పెన్షన్ ఇచ్చేవారు కానీ ఈ మధ్యకాలం చూడండి ఎవరు అనట్లేదు కానీ ప్రతి ఒక్కరు కూడా సోఫాసి సౌదయం అడుగుతున్నారు కాబట్టి మరియు రాబోయే రోజుల్లో కలిసి గట్టిగా పనిచేసిన అవసరం ఉంది మరి జగన్ కూడా ఈ మధ్యకాలంలో చూసాం బాగా మాట్లాడుతున్నా చూస్తుంది ప్రతి కార్యకర్తి కూడా ఎంతో ఉత్సాహంగా ఇప్పుడు ఆవరు ప్రైజిన సిద్ధమన్నారు అందరికీ చెప్పారు టూ పాయింట్ బస్టర్ అవుతుంది రస్ట్ మనందరం ఓకేనా వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన నూరురంగ అర్కంపల్లి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నాకు బాధ్యతలు ఉపాధ్యాయుడు జగన్ గారు అప్పు చెప్పడం మొత్తం మీద సమావేశాన్ని దియో అర్కంపల్లికి తరพา చేసి పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు అలాగే పార్టీ సీనియర్ నాయకులైనటువంటి మనసుదుగుతున్నారని విద్యార్థిగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాటువంటి కాలంలో పార్టీ ఏ రకంగా ముందుకు వెళ్ళాలి గ్రామ కమిటీల నియామకం కానీ భూ కమిటీల నియామకం కానీ లేదా మండల స్థాయి కమిటీలు కానీ వీటన్నింటినీ చేస్తూ స్థానికంగా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉందో వాటి మీద ఏ రకంగా పోరాటం చేయాలి అనేటువంటి అనేక విషయాల్ని అనేక మంది పెద్దలందరూ కూడా మాట్లాడి దీని మీద చర్చించడం జరిగింది ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూస్తూ ఉన్నటువంటి సందర్భంలో నేటి వరకు ఏ ఒక్క కార్యక్రమం వారు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకునేటువంటి పరిస్థితి ఒక ప్రభుత్వం లేదు పైపెచ్చు ఈ జిల్లా అంతా కూడా ఏ రకంగా అవినీతిమయం అయిపోయిందో స్థానికంగా క్వారీలు కానీ స్థానికంగా ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కానీ స్థానికంగా ఉన్నటువంటి రోడ్లు కానీ పెద్ద ఎత్తున ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం కూడా జరగకుండా పూర్తిగా అవినీతిమయం అవకాశం ఇస్తుంది వీటన్నిటి మీద కూడా ఒక కార్యక్రమం రూపొందిస్తాం ప్రతి ప్రతి ఒక్క విషయం మీద కూడా పోరాటాన్ని టేకప్ చేస్తాం ప్రజల్ని అందరినీ కూడా కలుపుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి వారు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునేటువంటి దిశగా వారు చేస్తున్నటువంటి అవినీతి కార్యక్రమాన్ని ప్రజల మధ్యలో పెట్టేటువంటి కార్యక్రమాన్ని అన్ని కూడా రాజమండ్రి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపడుతుందనేటువంటి విషయాన్ని మరొకసారి సందర్భంగా తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి పార్టీ అభిమానులు కార్యకర్త నాయకులు అందరూ కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తుంది